వంగవీటి మోహన్ రంగ జయంతిని పురస్కరించుకుని స్థానిక జీజిహెచ్ లో నిర్వహించిన రక్తదాన శిబిరానికి ఎమ్మెల్యే దామచర జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు స్థానిక బ్లడ్ బ్యాంక్ లో ఏర్పాటు చేసిన శిబిరాన్ని ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే జీజిహెచ్ లో కార్పొరేట్ తరహా వైద్య సేవలు అందించే విధంగా చర్యలు చేపడతామని అన్నారు సూపర్ స్పెషాలిటీ సేవలు అందించి అభివృద్ధి చేస్తామని తెలిపారు కార్యక్రమంలో రావురి బుజ్జి మరియు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు 아버지, 아버지, 아버지. 나쁘네. 스케치만으로 스케치나 하고 아이디스나 한다. 나태주. 박가나 나이 박나. 스코디스. 하나. 내가 한다. 멋있. 멋있다.

ఈ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు టౌన్లో నెరవేర్చడం జరిగింది ఆయన విగ్రహానికి ఇక్కడ పూలమాలేసిన వాళ్ళ పెంచడం అదేవిధంగా రిమ్స్లో మన బుజ్జి అదేవిధంగా చరణ్ వెంకీ వీళ్ళందరూ కూడా కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం అదేవిధంగా ఒక ముప్పై మంది ఒక ముప్పై యూనిట్ల వరకు బ్లడ్ డొనేషన్ కూడా రిమ్లో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఎవరైనా కూడా మనుషులు పోయినా కూడా వాళ్ళు చేసిన జ్ఞాపకాలు అనేది ప్రజల్లో ఎప్పుడు కూడా గుర్తుంటాయి అది ఇది ఒక నిదర్శనం ఇది ఎందుకంటే ఎప్పుడో చనిపోయినా కూడా ఈరోజు ఆయన కాపు కమ్యూనిటీ ఎవరైతే మెయిన్గా వాళ్ళకు ఆ రోజుల్లో ఆయన చేసిన సేవలు కానీ అదేవిధంగా ఈరోజు కూడా ఒక యూత్ కూడా అందరు కూడా ఆయన గుర్తుపెట్టుకొని పలు కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈరోజు వంగవీటి గారు కూడా ఈరోజు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారితోటి మమైకపోయి మన ఎలక్షన్స్లో కానీ తెలుగుదేశం పార్టీలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఆయన కూడా అనేక కార్యక్రమాల్లో కూడా ఈరోజు భాగస్వాములు అవ్వటం వాళ్ళ నానా స్ఫూర్తితో ఆయన కూడా గుర్తుపెట్టుకొని అందరినీ కూడా ప్రోత్సహించటం ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ఆయన కూడా చేస్తున్నారు కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి వ్యక్తులది మంచి కార్యక్రమాలు చేయటం మేము అందరం కూడా బాగుసేవలు అవటం మా ప్రిన్సిపాల్ గారు కానీ అందరూ కూడా రావటం చాలా సంతోషం ఇలా రిమ్స్లో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు రిమ్స్లో కూడా ఇదివరకు మనం ఉండే టైంలో కూడా రెండు వేల ఓపీలు వచ్చేటట్టుగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా ఆ డోనర్స్ని పెట్టి మనమే చేసాము రోజు ఎక్కువ ఆ రోజు ప్లేట్లెట్ మిషన్ కానీ ఇది బ్లడ్ డొనేషన్ బ్యాంక్ కానీ కొన్ని అన్నీ కూడా ఆ రోజు టైంలో తీసుకొచ్చి పెట్టాం ఇంకా సొంతం చేసుకోవాలి ప్రైవేట్ హాస్పిటల్ కంటే రీతిగా మన రిమ్స్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి మంచి ఎఫిషియన్సీ డాక్టర్స్ని పెట్టాలి ఇంకా ఎక్విప్మెంట్స్ పెట్టాలి మేము అటు ఆర్ట్ ఆపరేషన్స్ కూడా ఆ రోజుల్లో మనం అప్పుడు చేసాం నీళ్ళు ఆపరేషన్ చేసాం ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏందనేది కూడా ఒకసారి పర్సూ చేస్తాం తప్పకుండా కూడా రిమ్స్ను కూడా సామాన్య పేషెడు పేదవాడికి కూడా అందుబాటులో ఉండే విధంగా అన్నీ ఆధునికరంగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో రిమ్స్ను కూడా పూర్తిగా మన ఓపీలు పెరిగే విధంగా కూడా ముందుకు తీసుకొస్తాం మన ప్రిన్సిపాల్ గారు కానీ అదేవిధంగా ఇప్పుడు డైరెక్టర్ లేకుండా సూపర్నెంట్ గారిని పెట్టారు సూపర్నెంట్ గారు కానీ ఇవన్నీ కూడా చూసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం ఏదైనా ఈరోజు మన వాళ్ళంతా కూడా ఒక మంచి కార్యక్రమంలో కూడా బాగోసేలు చేసినందుకు మన బుద్ధికి వీళ్ళందరూ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను చాలా మంచి కార్యక్రమం అండి మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోలులో సో ఈ కార్యక్రమాన్ని మాకు అందించినటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ఇది గారి జయంతి సందర్భంగా చాలా నీడీ కార్యక్రమం మా పేషెంట్స్కి ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ అనేది ఒక గుండెకాయ లాంటిది రక్తదానం అనేది చాలా ఇంపార్టెంటు మా హాస్పిటల్కి బాగా నీడున్నటువంటి ట్రామా అంటే యాక్సిడెంట్లో ఎవరన్నా దెబ్బ తగిలిన వాళ్ళకి వాళ్ళకి బ్లడ్ అవసరం ఉంటుంది అలాగే కొన్ని ఎమర్జెన్సీ సర్జరీస్లో బ్లడ్ అవసరం ఉంటుంది అలాగే కొన్ని ఎలక్టివ్ సర్జరీస్లో కూడా బ్లడ్ అవసరం ఉంటుంది అలాగే కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ కూడా మా దగ్గరికి వస్తుంటారు బ్లడ్ ట్రాన్స్మిషన్ కోసము సో వీళ్ళ వీళ్ళందరి అవసరాలు తీర్చాలంటే మీ సహకారం లేకుండా మేము కూడా ముందుకి వెళ్ళలేము అందులో భాగంగానే మన ఎమ్మెల్యే గారి పుణ్యాన అలాగే రంగా గారి జయంతి సందర్భంగా ఒక ముప్పై నలభై మంది వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చారండి యాజ్ ప్రిన్సిపల్గా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగి అలాగే మన మన బ్లడ్ బ్యాంక్ కూడా ఎప్పుడు నిండుగా ఉండాలి అన్ని రకాల ప్యాకెట్ సెల్స్ అయితేనేమి లేకపోతే హోల్ బ్లడ్ అయితేనేమి అలాగే ప్లేట్లెట్స్ అయితేనేమి అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా అట్లాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా చెప్పమన్నారు ఎం అయితే తీరుస్తామన్నారు అది కూడా మేము లెటర్ ఇస్తాం సారికి సో ఈ విధంగా ఎమ్మెల్యే గారు అలాగే అందరూ వచ్చి ఈ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ కండక్ట్ చేసినందుగా ప్రిన్సిపాల్గా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మరి జై పురస్కరించుకొని ఈరోజు శిబిరం నిర్వహించిన చాలా సంతోషకరం ఈ ప్రోగ్రామ్కి ముఖ్య మన స్థానిక సాధ సభ్యులు గౌరవీయులు పెద్దలు దామచర్ల జనార్దన్ గారికి స్వాగతం పలుకుతూ సార్ యొక్క దీవెనలు హాస్పిటల్ చాలా అవసరం అంతకుముందు కూడా గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు సార్ చేతుల మీదగానే నిర్వహించడం జరిగింది ఈ ఈరోజు మనం ఈ బ్లడ్ డొనేషన్ చేసుకున్నటువంటి ఈ ప్రదేశం కూడా మన శాస్త్ర సభ్యులు వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగమే ఈరోజు అందరూ కలిసి స్థానికులు దాదాపు ముప్పై మంది రక్తదానం చేసేదాని కోసం ముందర వచ్చినారు చాలా సంతోషం ఎందుకంటే ప్రభుత్వం హాస్పిటల్లో రక్తం చాలా అవసరం ఉంటుంది ఇక్కడ దాదాపు ఏ యాక్సిడెంట్ జరిగినాను ఇక్కడే వస్తుంటారు అదేవిధంగా ఎక్కువ కాన్పులు ఇక్కడే జరుగుతుంటాయి కష్టమైన కాన్పులు కాబట్టి వారికి మరియు కాన్సర్ అందరికీ కూడాను రక్తం చాలా అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఆసుపత్రికి సహాయపడాల్సిందిగా కోరుతున్నాం మనము రక్తం ఇస్తే పదహైదు రోజుల్లో ఆ రక్తం తిరిగి మన శరీరంలో సమకూరుతుంది ఒక ఒక మనిషికి మనం రక్తదానం చేసినట్లయితే ఒక ప్రాణాన్ని కాపాడినట్లు కాబట్టి యువకులు ఉత్సాహవంతులు వారి వారి పుట్టినరోజుకైతే తినేమి ఏదైనా పండగలు అయి ఏదైనా సంతోషకరమైన విషయం ఉన్నప్పుడు రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాల్సిందిగా యువతని ముఖ్యంగా యువతని కోరుకుంటూ ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తెలుగు ప్రజల హృదయాల్లో ఇప్పటికీ శిరస్థాయిగా చిరంజీవిగా నిలిచిపోయిన శ్రీ వంగవేటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడో జయంతి సందర్భంగా ముందుగా ఆయన అభిమానులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మేము ఆయన జన్మదినానికి కానీ వరదంతికి కానీ ఇలా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేస్తూ ఉంటాం ఈ ఈ జయంతికి ప్రత్యేకత ఏంటంటే ఒంగోలు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మా అన్నగారు దాంతో జనార్దనన్న ఈ కార్యక్రమానికి రావటం రిమ్స్ ఫస్ట్గా ఆయన శాసనసభ్యులుగా కూడా మొట్టమొదటిగా రిమ్స్కి రావడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన జనార్దనానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము భవిష్యత్తులో కూడా రంగాగారి అభిమానుల తరపున పేద ప్రజలకి సేవ చేయడానికి వెళ్ళవేళ్ళ మేము సిద్ధంగా ఉంటాం ఈ మా రంగ సేవా దళ్ అని మంది ఒకటి సంస్థ కూడా ఉంది ఆ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది కావున భవిష్యత్తులో రంగగారి అనే కార్యక్రమాలు చేస్తాం జనార్దన అన్ననికి నాద రిక్వెస్ట్ రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఆయన వర్ధంతుంది ఆలోపు ఒంగోలు ఒక మంచి సెంటర్లో ఆయన విగ్రహం పెట్టాలని మీ యొక్క ఆశీస్సులతో ఆయన విగ్రహం ఒంగోలు నడిబుడ్లో ఒక మంచి సెంటర్లో ఏర్పాటు చేయాలని ఆయన కోరుకుంటున్నాం